విశ్వవ్యాప్తంగా మొదలైన యోగా సందడి. 130కు పైగా దేశాల్లో ఘనంగా జరుగుతున్న అంతర్జాతీయ యోగా వేడుకలు. విశాఖలో యోగా డే వేడుకల్లో పాల్గొన్న ప్రధానమంత్రి. ప్రపంచ అస్థిరతకు యోగా పరిష్కారం చూపుతోందన్న మోదీ. శాంతి, సుస్థిరత కోసం యోగాను ప్రజా ఉద్యమంగా తీర్చిదిద్దుదామని పిలుపు. యోగాను ఆసియా, కామన్వెల్త్ క్రీడల్లో ప్రవేశపెట్టాలన్న ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు. యోగాను మోదీ విశ్వవ్యాప్తం చేశారని కొనియాడిన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్. హైదరాబాద్ సహా తెలంగాణ చారిత్రక కట్టడాల వద్ద యోగా డే వేడుకలు. గచ్చిబౌలిలో రాష్ట్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో జరుగుతున్న యోగా దినోత్సవం. క్వారీ యజమానిని బెదిరించిన కేసులో బీఆర్ఎస్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి అరెస్ట్. శంషాబాద్ ఎయిర్పోర్ట్లో అదుపులోకి తీసుకున్న పోలీసులు. పలు సెక్షన్ల కింద కేసులు నమోదు. ఇంగ్లాండ్ టెస్టులో తొలి రోజు భారత్దే పై చెయ్యి. జైస్వాల్, గిల్ శతకాలు, రాణించిన పంత్, రాహుల్. 3 వికెట్ల నష్టానికి 359 పరుగులతో పటిష్ట స్థితిలో భారత్. ప్యారిస్ డైమండ్ లీగ్ విజేతగా నీరజ్ చోప్రా 88.16 మీటర్ల ప్రదర్శనతో టైటిల్ కైవసం.